హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు మళ్ళీ మా మిరప తోటకైతే వచ్చేసాను. మీకు టమాటాలు చూపిస్తానన్నా కదా, ఇంకా టమాటాలు అయితే కోసాము. అక్కడక్కడ 2-3 చెట్లు ఉన్నాయండి, అవి కోసాము. అదిగోండి మా మిరప తోట ఒక చేను. నేనైతే ఇంకా దూరంగా తీసాను, దగ్గరగా తీసాను కదా. మిరప తోటలు అయితే చాలా దారుణంగా ఉన్నాయండి. వాళ్ళు మిరప తోటలు వేసిన వాళ్ళు మాత్రం ముందు కొట్టిన వాళ్ళు కొట్టినట్టే ఉన్నారు. వాళ్ళు ఎంత మందులు కొడుతున్నారంటే అంత మందులు కొడుతున్నారు. అసలు ఆ మిరప తోటలు చూడండి ఎలా ఉన్నాయో. మాదైతే కొంచెం పర్లేదు. కొన్ని నేను చూస్తూ ఉన్నా కదా, వెళ్తా వస్తూ ఉంటే అస్సలు కొన్ని అయితే అస్సలు బాగాలేదు. మాది కూడా ఏదో ఓ రకంగా ఉంది, మరీ అంత అయితే బాగా ఏం లేదు, ఓ రకంగా అయితే బాగుంది. ఇంకా మేమైతే మిరపకాయలు అయితే కోద్దామని, ఇంకా నీళ్ళు అయితే పెడదామని ముందు కోద్దామని అనుకున్నాము. మళ్ళీ ఏదో కాలం ఆగిపోయింది, మళ్ళీ రాదేమో అన్నట్టు మళ్ళీ ముందు పెట్టి కోయొచ్చులే అని ఇంకా నేనైతే టమాటాలు అయితే కోయడానికైతే వచ్చేసాను. ఇది ఇంకొక చేనండి, ఇప్పుడు ఒక చేలో ఉన్నాము. ఇంకా టమాటాలు అయితే కోసుకున్నాము ఈ చేలో. ఓ పక్క నా చేతిలో సంచి, ఆ టమాటాల కవర్, అబ్బా నా లగేజీ ఎక్కువ ఉంది. నేను వీడియో తీసుకుందామన్నా తీసుకోలేకపోయాను. ఇదిగోండి మా ఈ మిరప తోట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకో మిరప తోటకైతే మేము వచ్చేసాము. ఇది ఇంకో మిరప తోట అండి. మేమైతే 2 చేలు వేసాము. ఈ మిరప తోటలో అయితే నేను ఎక్కడ పడతానో నాకే తెలియట్లేదు. పట్లయితే బాగా కమ్మాయి. ఇది కొంచెం పర్లేదు, చూడడానికి చాలా బాగుంది దానికన్నా కూడా ఇది. ఇంక ఇట్లా నడవడం ఎంత కష్టం అయిపోయిందంటే నాకు పట్టెలో నడవడం చాలా కష్టంగా ఉంది. ఈ చేలలో బంతిపూలు కూడా ఉన్నాయండి. బంతిపూలు అయితే మేమైతే కోయలేదు, ఎందుకంటే మాకైతే అంటూ ఎవరికి ఇచ్చినా దేవుళ్ళకైతే పనికి రావులే అని మేమైతే కోయలేదు. ఇంకా మిరప తోట చూడండి, అసలు నేను ఎక్కడ పడతానేమో నాకే భయం వేసింది. అట్లా చిన్న చిన్నగా చెట్లు పక్కకు అనుకుంటూ అట్లా వస్తూనే ఉన్నాను. ఇంకా మిరపతోట అట్లా పక్కకు అనుకుంటూ కోస్తూ ఉన్నాము. అక్కడ చూపిద్దామన్నా కూడా అసలు ఎక్కడో చిన్నగా ఉన్నాయండి చెట్లు, బాగా పట్లయితే కమ్మేశాయి. ఇంకా అందుకని నేనైతే ఇవి చేయలేదు. ఇంకా బంతిపూలు అయితే ఉన్నాయి కానీ బంతిపూలు కూడా కోయలేదు. ఇప్పుడే ఇచ్చినట్టుగా ఉన్నాయి అవి. ఇంక ఇచ్చాక మొత్తం ఒకసారి కోయొచ్చురా, నీళ్లు పెట్టడం అయిపోయినాక మళ్ళీ ఇంకొకసారి వచ్చి కోయొచ్చురా అని కోయలేదు. కానీ ఈసారి మిరపతోటలు వేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి. అసలు వాళ్ళు కొట్టిన మందులకి ఆ మిరప తోటలకి అసలు అబ్బా ఏడుపే తక్కువ, అసలు అట్లా ఉన్నాయి. కొంతమంది అయితే అసలు పూర్తిగా మాడిపోయినట్లు అట్లా ఉన్నాయి. నీళ్లు పెట్టడాలు చాలా చేస్తానే ఉన్నారు. అక్కడికి కంపెనీ వాళ్ళు మందులు ఏది చెప్తే అది తెచ్చి కొట్టడము చాలా బాగా కొడుతున్నా అసలు అవి ఎందుకో మరి అలా అయితే అయ్యాయి. ఈ సంవత్సరం మిరపతోట పంట అయితే సరిగ్గా లేదు, పత్తి పంట లేదు. ఈ సంవత్సరం బాగా కొంచెం ఏది ఉందంటే కొంచెం వడ్లు పంటే కొంచెం బాగున్నట్టుంది. ఇంక ఈ మిరపకాయలు కాసిన వాళ్ళకైతే కాసాయి, లేని వాళ్ళకి అసలే లేవు. కానీ మిరపకాయల రేట్ అయితే చాలా బాగుంది. మరి అవి కాయలు వచ్చే వరకు ఉంటుందో, ఇప్పుడు మరి ఎప్పటి వరకు ఉంటుందో ఆ రేట్ అయితే తెలియదు కానండి. ఇప్పుడు మిరపకాయలకైతే 20,000 దాకా ఉన్నాయి. మా ఊర్లో అమ్మారు కూడా వాళ్ళు మిరపకాయలు 20,000 చేసి. ఇంకా ఈ మిరప తోటలు అయితే మాదైతే కొంచెం పర్లేదు, చూడటానికి బాగుందని అంటున్నారు. కొన్ని మిరప తోటల కల్లా అయితే అసలు చూడలేకపోతున్నాం, అట్లా ఉన్నాయి. ఇంకా నేనైతే అన్ని టమాటాలు అవన్నీ కోసుకొని అయితే వచ్చేసాను. ఇంకా దారికైతే వస్తున్నాము, ఇంకా దారి మధ్యలో ఉన్నాము. అసలు చూపించడానికి నేను ఎక్కడ పడతానా అని చూపించలేదు. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.